ఈరోజు మీ అందరి ముందుకి జిహెచ్ఎంసీ హయత్ నగర్లో తక్కువ ధరకే, అంటే కేవలం డెబ్బై ఆరు లక్షలకే అమ్ముతున్న అద్భుతమైన North Face ఇల్లును తీసుకొచ్చాము. ఇల్లు అయితే మంచి క్వాలిటీ మెటీరియల్తో కట్టారు. ఇక్కడ ప్రతి ఒక్కటి చాలా స్పేషియస్గా వచ్చాయి. అండ్ ఈ హౌస్ మెయిన్ రోడ్డు నుంచి చాలా దగ్గరగా ఉందండి. అన్నీ కూడా వంద నుంచి రెండు వందల మీటర్ల రేడియస్ దూరంలోనే అందుబాటులో ఉన్నాయి. And twenty five feet road కూడా ఉంది. ఇక హౌస్ డీటెయిల్స్ వచ్చేసి నార్త్ ఫేసింగ్తో ఉన్న హౌస్, ముందు ఇరవై ఐదు ఫీట్ల రోడ్డు వస్తుంది. సైజెస్ వచ్చేసి ఇరవై మూడు ఇంటూ నలభై ఐదు, నూట పదిహేను గజాల హౌస్ అండి. గ్రౌండ్ ఫ్లోర్లో టూ బీహెచ్కేతో పాటు కార్ పార్కింగ్ వస్తుంది. ఈ హౌస్కి జీ ప్లస్ వన్ పర్మిషన్ కూడా ఉంది. ఇక హౌస్ లొకేషన్ వచ్చేసి హయత్ నగర్ అండి. విజయవాడ హైవే మెయిన్ రోడ్డు నుండి ఎగ్జాక్ట్గా టూ పాయింట్ టూ కిలోమీటర్ దూరం ఉంటుంది. జీ స్కూల్ సరౌండింగ్స్లో ఈ హౌస్ ఉంటుంది. ఇక ఈ హౌస్ ప్రైస్ వచ్చేసి కేవలం డెబ్బై ఆరు లక్షలు చెప్తున్నారు. ఇది ఫైనల్ ప్రైస్ కాదు, ధర ఇంకా కూడా తగ్గిస్తారు. ఎవరికన్నా ఈ హౌస్ కావాలనుకుంటే మమ్మల్ని సంప్రదించగలరని కోరుతున్నాము. పూర్తి వీడియో మన forty five estate YouTube ఛానల్లో చూడండి. అలాగే వనస్థలిపురం, హయత్ నగర్, కుంట్లూరు, మునగనూర్, పస్మామ్ల, పెద్దంబర్పేట ఏరియాలలో హౌసెస్ లేదా ఓపెన్ ప్లాట్స్ కొనాలి అన్నా, లేదా మీరు మీ యొక్క ప్రాపర్టీస్ని అమ్మాలి అనుకున్నా మమ్మల్ని సంప్రదించండి. Thank you.